హాయ్ అండి, ఈరోజు మాండిలోడి చేపలు boat లోపలికి ఎలా లాక్కుంటున్నారు అనేది మీ అందరికీ చూపిస్తాను ఫ్రెండ్స్. ఫస్ట్ టైం ఈ వీడియో చూసినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ బోటేనండి. ఈ boat చాలా చేపలు దాకా చేపలు లాక్కుంటున్నారండి. మాండిలోడి చేపలు వీళ్ళకు చాలా చేపలు పడినాయండి. చూడండి ఫ్రెండ్స్, డింగి కూడా సగం వచ్చేస్తున్నదండి. డింగి వచ్చేస్తే చాలా చేపలు పడినట్టు అండి. చూడండి ఫ్రెండ్స్, ఒక అరగంట గంట దాకా చేపలు లోడ్ చేసుకుంటున్నారండి మాండిలోడి చేపలు boat లోపలికి. చూడండి ఫ్రెండ్స్, ఈ boat chalapedha boat అండి. ఇది ఇంక స్పెషల్గా రెండు డింగీలు ఉన్నాయండి, రెండు చిన్న పడవలు లాంటివి ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే డింగీలు అంటారండి, మన సైడ్ అయితే పడవలు అంటారండి, చిన్న పడవలు అంటారండి. చూడండి ఫ్రెండ్స్, ఈ boat చిన్న రెండు సంవత్సరాలు ఇల్లు ఏ విధంగా అయితే ఉంటుందో ఆ విధంగా డిజైన్ చేసినారండి. ఆ కెబిన్ కూడా చూడండి ఫ్రెండ్స్, రెండు అంతరాల విధంగా కెబిన్ డిజైన్ చేసినారండి. స్పెషల్గా దీనికి వెనకాల వలలాగే ఆఫీస్ కూడా ఉంటుందండి ఈ బోటుకు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు వెనకాలగా ఒక కంబం లాగా ఉంది కదా, అదే వలలాగే మిషన్ అండి అది. వీళ్ళకు చేపలు ఎట్లా లేకపోతే ఆ మిషన్లో వేసేస్తారండి. చూడండి ఫ్రెండ్స్, మిషన్లో వేసేసి వల లాగేస్తారండి. చాలా చేపలు padinayi కాబట్టి బాక్సులన్నీ తీస్తున్నారండి. చూడండి ఫ్రెండ్స్, ఆ బాక్సులు తీసి కింద లోడ్ అయిపోయింది అనుకుంటా. బాక్సులు తీసి మళ్ళీ బాక్సులో ఐస్ వేసి చేపలు వేసి ఉంచుతారండి, చేపలు డ్యామేజ్ కాకుండా. చూడండి ఫ్రెండ్స్, ఇంకా లాగేకుంటున్నారండి చేపలు. చాలా చేపల దగ్గర లోడ్ చేసుకుంటానండి. చూడండి ఫ్రెండ్స్, ఒక డింగి మాండికి, మాండి చేపలు తీయడానికి అయితే మాండి దగ్గర పనికి వస్తుందండి. ఇంకో డింగి అది లైట్లు వేయడానికి అవుతుందండి. చేపలను లాగేసుకున్నారండి. లాగేసుకున్న తర్వాత మాండి కూడా మీదకి లాగేసుకుంటున్నారండి boat మీదకి. చూడండి ఫ్రెండ్స్, boat మీద లాగేసుకున్నారండి. రెండు బుట్టలు మూడు బుట్టలు చేపలు ఉన్నాయి అనుకుంటా, అంటే మాండిలో లాక్కుంటున్నారండి. చూడండి ఫ్రెండ్స్, ఇది అయిపోయిందండి. Boat చేపలన్నీ లాగేసుకున్నారండి boat లోపలికి. అది కూడా కొద్దిగా చేపలు కూడా లోపలికి లాగేసుకుంటారు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.